పట్టణ ప్రాంతాల్లో ప్రజలకు కనీస సదుపాయాలు కల్పించడంలో వైసీపీ ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. అట్లాగే 5 సంవత్సరాలుగా కక్షపూరిత రాజకీయాలకు సామాన్యులు బలైపోయినారు. మేము పోతా ఉంటే మేము తెలుగుదేశం ఓటర్లని మా పెన్షన్ తీసేశారని, మా కార్డు తీసేశారని, మా ప్రాంతానికి రోడ్డు వేయకోకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని, ఈ రకమైన కక్షపూరిత రాజకీయాల వల్ల ప్రజలు, సామాన్య ప్రజలు చాలా ఇబ్బందుల పాలయ్యారు. వైసీపీ ప్రజా సమస్యల పరిష్కారంలో ఏమాత్రము శ్రద్ధ చూపుకోకుండా ఏకపక్షంగా వ్యవహరించింది. వైసీపీ కార్యకర్తలకు ప్రజాధనాన్ని దోచిపెట్టడానికి చూపించిన శ్రద్ధ ప్రజావసరాలు తీర్చడానికి చూపెట్టలేదు. కాబట్టే చాలామంది ప్రజలు ఈరోజు తీవ్రమైన ఆవేదనతో, ఆవేశంతో ఉన్నారు వైసీపీ పైన. వైసీపీ ప్రభుత్వాన్ని తక్షణం గద్దె దించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలనే కసి, పట్టుదల ప్రతి మనిషిలోనూ పట్టణంలో వ్యక్తమవుతా ఉంది. కాబట్టి మాకు రాయదుర్గం పట్టణంలో 15,000 పైగా మెజార్టీ రావడం ఖాయం. ఖచ్చితంగా ఇక్కడ వార్ వన్ సైడ్గా ఉంది. రాయదుర్గం పట్టణం మొత్తం తెలుగుదేశం పార్టీకి ఒక గుండెకాయ లాంటిది. ఆ గుండె మాకు ఎంతో చేదోడు వాదోడుగా ఉంది. అందుకనే రాయదుర్గం పట్టణంలో మేము 15,000 పైచిలుకు మెజార్టీతో విజయం సాధించబోతా ఉన్నాం. మొత్తం మీద రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా మెజార్టీ 50,000 పైమాటే తప్ప తక్కువగా ఉండదు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.